హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన వీడియో వచ్చేసి బిర్యానీ, ప్లేన్ బిర్యానీ. బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఆనియన్, పుదీనా, కొత్తిమీర, కొబ్బరి, టమోటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లము, ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, సరిపడా నూనె. ఇలా ముందు చూపించాను కదా ఇంగ్రీడియంట్స్. ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర కొత్తిమీరను పుదీనా ఇలా కట్ చేసుకున్నాను. కొబ్బరి ముక్కలు, టమోటా చూపించాను కదా, ఈ రెండు ఇలా కట్ చేసుకొని మిక్సీకి పెట్టుకున్నాను. తర్వాత బిర్యానీలోకి కావాల్సినవి బిర్యానీ మసాలాలు, బిర్యానీ ఆకు, చెక్క, ఇలాచి, ఇది పువ్వు ఉంటుంది కదా అనాస పువ్వు, అది అది ఫ్రెండ్స్. ఇదేమో జీడిపప్పు, ఇవి ఏంటో దినుసులు నాకు ఐడియా లేదు. ఇవేమో లవంగాలు, ఇవి ఫ్రెండ్స్. ఇవి తర్వాత అల్లము ఉండండి చెప్తాను. అల్లము ముందుగా స్టవ్ ఆన్ చేశాను చూడండి. ఇందులో ఉన్న తేమను మొత్తం పోనిచ్చేదాకా కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఈ గ్లాసు ఈ గ్లాస్తో ఇదిగోండి కొంచెం వెళితిగా నెయ్యి పోసుకుంటున్నాను. ఈ గ్లాస్కి కొంచెం వెళితిగా నిండా ఉంది ఆల్మోస్ట్ తలకట్టుగా ఇంత ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత దీన్ని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అవుతుంది. గ్లాస్ చూసారా, పావు కిలో గ్లాస్ అయ్యి ఉండొచ్చు. ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసుల బియ్యం పోసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి మూడు గ్లాసులు అన్నమాట. బాగా ఆయిల్ వేడెక్కింది. ఇందులో ఉన్నాయి కదా బిర్యానీ మసాలాలు వేయాలన్నమాట. వేసి ఏగనిచ్చాలి. ఆనియన్స్ వరకు వేయాలి.
ఇవి బాగా వేగనివ్వాలి. టూ టైమ్స్ బియ్యాన్ని వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పెట్టుకొని కాసేపు నానబెట్టుకోవాలి. ఒక్కొక్క గ్లాస్కి ఇదిగోండి చూడు చూడండి ఈ గ్లాస్ వాటర్ని గ్లాస్ అండ్ హాఫ్ వాటరు తీసుకోవాలి. ఇలా అండి, మీకు ఒకటి గుర్తుగా చెప్తున్నాను, లేకపోతే అన్నం మెత్తగా అవుతుంది. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి ఏ మోతాదుల్లో ఒక గ్లాస్ నిండా water, half half glass water తీసుకోవాలి. ఇలా మూడు గ్లాసులకి నాలుగున్నర గ్లాసు నేను తీసుకుంటున్నాను. వాటర్ని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి. ఇలా కొబ్బరి ముక్కలు రెండు టమోటాలు వేసుకున్నాను కదా, అవి గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాను నేను. నేను ఇంట్లో కొంచెం పండు టమోటాలు ఉంటే వేసుకున్నాను, మీరు అలా వేసుకోకండి, కొంచెం దూరగా ఉన్న టమోటాలు వేసుకోండి, ఎందుకంటే ఇలా రెడ్గా కనిపించకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇలా వేగిన తర్వాత ఇందులో అల్లం వెంటనే వేగుతున్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. చూసారు కదా ఎంత వేసాను అంత. ఇది కొంచెం అలా వేగుతూ ఉంటుంది అన్నమాట. నేను కొత్తిమీర పుదీనా ఆకు ఇంకా వేయలేదండి, వేస్తాను. ఇది కొంచెం వేగుతూ వేగిన తర్వాత ఇలా వేగుతూ ఉంటుంది. పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసి వేగనివ్వాలి. పచ్చివాసన పోయింది. తర్వాత ఈ పుదీనాది కొత్తిమీర రెండు ఇలా వేసాను. ఇది కొంచెం ఈ ఆకు పచ్చివాసన కూడా పోవాలి. నేను ఇందాక నాలుగున్నర గ్లాస్ అని కొలిచి పెట్టుకున్నా కదా నీళ్ళు, ఇవి పొయ్యి మీద పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఇది తొందరగా కావాలి అని నీళ్ళు కొంచెం ఎసురు ఉంటుంది కదా, అది పక్కన వేడి చేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, అడుగు మాడకుండా కలబెట్టుకోవాలి. ఈ పేస్ట్ను ఇందులో వేసేస్తున్నా. ఇది దీన్ని ఒలిపి కూడా వాటర్ వేయకండి, నీట్గా చేతితో తీసేసుకొని వేసుకోండి.
కొబ్బరి వేసుకున్న తర్వాత కొంచెం అడుగు మాడుతుంది. నేను కొంచెం సరిపడినంత కాదు, కొంచెం వేసుకుంటున్నాను. ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, అందుకోసమని ఇలా వేసుకోవడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది. ఈ కొబ్బరి ఇది వేగే లోపల బియ్యాన్ని మనం వడగిన్నెలో వేసి ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా వేగుతుంది కదా, కనిపిస్తుందా? ఇలా బాగా వేగుతుంది కదా. ఈ వేగుతున్నప్పుడే మసాలా పౌడరు వేసుకోవాలి. కొంచెమే వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేసుకొని దీన్ని కొంచెం వేగనీయాలి. ఈ బియ్యాన్ని nearly fifteen minutes to twenty minutes నాననిచ్చాను. నానిన తర్వాత వాటర్ లేకుండా ఇలా చిల్లులు గిన్నెలో వేసి వా నీళ్ళన్నీ కారిపోయేలాగా ఇలా ఉంచాను. పక్కన ఇవి చూసారా, నీళ్లు తెరులుతూ ఉన్నాయి. చాలాసేపు తెల్లనీయకండి, ఉన్న వాటర్ కంటెంట్ ఇంకొంచెం తగ్గుతుంది. అందుకని నేను సిమ్ములో పెట్టుకున్నాను. ఇలా కాకుండా ఇందులోనే ఇప్పుడు ఈ టైంలో ఇలా పోసుకోవచ్చు. నాకు కొంచెం ఫాస్ట్గా కావాలని నేను ఇలా పక్కన తెల్లబెట్టుకుంటున్నాను వాటర్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో పోసేస్తాను. ఇలా తెరులుతూ ఉన్నాయి కదా, ఇవి పోసాను. సాల్ట్ సరిపోలేదు, కొంచెం వేస్తాను. ఇలా తెరలేటప్పుడు ఇదిగోండి, ఇలా ఇంకొంచెం వేస్తున్నాయి. తెరలేటప్పుడు ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ కారం తక్కువగా ఉండాలని నాలుగు మిరపకాయలే తీసుకుంటున్నాను. మా పిల్లలు కారం ఎక్కువ తినరండి, అందుకని ఫోరే తీసుకుంటున్నాను. పడితే ఒక సిక్స్ సెవెన్ అలా. దీన్ని నేను ఇలా పెన్నుతో ఇలా చీలుస్తున్నాను, చూపిస్తానండి. బజ్జీలకి మనం వేసుకుంటాం కదా, ఇలా ఒక గీత పెట్టుకున్నట్టు అనమాట. ఇదిగోండి, ఇలా ఇలా అన్నమాట. నేను కొంచెం కారం లేనియే వేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్, ఇలా తెరలే వాటిలలో ఇలా వేసేసి వెంటనే బియ్యం పోసేసుకుంటున్నాను. బియ్యం పోసిన వెంటనే మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. చూసారా, ఇలా ఉన్నప్పుడే కుక్కర్కి మూత పెట్టుకోవాలి. ఎందుకంటే అన్నం కొంచెం బాగా సాఫ్ట్గా ఉండేసి పొడవుగా అయిపోతుంది, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకోవాలి.
ఇలా చిన్న పొయ్యి ఉంటుంది కదా, ఆ పొయ్యిలో సిమ్లో ఇలా విజిల్ పెట్టేసుకొని కరెక్ట్గా టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. విజిల్ రానియకూడదు, టెన్ మినిట్స్ ఉంచుకోవాలి కరెక్ట్గా టైం పెట్టుకొని. ఇలా టెన్ మినిట్స్ అయింది కదా, ఆపేసాను. ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత ఓపెన్ చేయాలి. చేస్తే చేసి చూద్దాం ఎలా వచ్చిందో. అయింది కదా, చూద్దాము. టెన్ మినిట్స్ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో పొడి పొడిగా. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా friends? Thank you friends, bye.